నమస్తే, welcome to story board. Section 498A గృహ హింస చట్టం వచ్చాక కట్నం కోసం భార్యల్ని వేధించే భర్తల పాలిట బ్రహ్మాస్త్రంలా మారింది. ఈ చట్టం పేరు చెబితే చాలు అత్తమామలు కూడా కాళ్ల బేరానికి వచ్చేయాల్సిందే. కానీ ఇప్పుడు ఇదే చట్టం తన రూపాన్ని మార్చేసుకుంటోంది. చిన్న చిన్న వివాదాలకే కేసులు పెట్టడం దగ్గర మొదలు పెడితే అక్రమంగా అమాయకుల్ని కటకటాల పాలు చేస్తోంది. అందుకే ఈ చట్టం స్పీడ్ కు బ్రేకులేసింది సుప్రీంకోర్టు.
నేను కానీ నా కుటుంబం కానీ చేసిన తప్పేంటి? పెళ్లి చేసుకోవడం నేను చేసిన నేరమా? అసలు మగవాణిగా పుట్టడం, వాడికి జన్మనివ్వడం, వాడికి తోడ పుట్టడం కూడా ఈ దేశంలో నేరమేమో.
పంచభూతాల సాక్షిగా ఒక్కటైన ఈ దంపతులు ముక్కోటి దేవతల సాక్షిగా జరుగుతున్న వివాహాలు కలకాలం కాదు కదా, కనీసం చిరుకాలం కూడా ఉండటం లేదు. చిన్న చిన్న పంతాలకు పోయి గిల్లి కజ్జాల్ని మనస్పర్ధలుగా మార్చుకుంటున్నారు. అహంకారంతో తమ మధ్య అంతరాలను అగాధంగా చేసుకుంటున్నారు. ఆపై భాగస్వామి మీద తమ కోపాన్ని తీర్చుకునేందుకు కోర్టులకెక్కుతున్నారు. ఇలా అవగాహన లేమి వల్ల భర్తల మీద కేసులు పెడుతున్న వాళ్ళు కొందరైతే, పెళ్లిని కూడా వ్యాపారంలా చూస్తూ కేవలం భరణం కోసమే పెళ్లిళ్లు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మొత్తంగా గృహహింస నుంచి స్త్రీలను రక్షించడానికి ఉద్దేశించిన ఆ చట్టం ఇప్పుడు దారి తప్పి భర్తలను భయపెట్టే అస్త్రంగా మారింది. తొలినాళ్లలో దేశంలో పాతుకుపోయిన కట్న పిశాచిని రూపుమాపడానికి, డబ్బాస చావని భర్తల భర్తం పట్టడానికి, అదనపు కట్నం కోసం బలైపోతున్న అబలలను ఆదుకోవడానికి పుట్టిన చట్టం 498A. వరకట్న బాధిత మహిళల చేతిలో పాశుపతాస్త్రంగా ధన పిశాచుల పీచమణిచేందుకు సృష్టించిన 498A చట్టం రూటు మారిపోయింది. అత్యవసర పరిస్థితుల్లోనే వాడాల్సిన ఈ బ్రహ్మాస్త్రాన్ని చిన్న చిన్న కారణాలు కూడా వాడేస్తున్నారు. నిజంగా బాధిత మహిళలను ఆదుకోవాల్సిన ఈ చట్టం అమాయక భర్తలను కటకటాల్లోనికి నెడుతోంది. కొండనాలుక్కు మందేస్తే ఉన్ననాలుక ఊడినట్లు ఆడవాళ్లకు రక్షణగా ఉంటుందని తెచ్చిన ఈ చట్టం అమాయక భర్తల ప్రాణాల మీదకు తెస్తోంది. గత 10 ఏళ్లలో ఈ చట్ట ప్రకారం నమోదైన కేసులను పరిశీలిస్తే అర్థమయ్యే వాస్తవం ఇదే.
ఏటా ఈ చట్టం ప్రకారం దేశవ్యాప్తంగా లక్షల్లో కేసులు నమోదవుతుంటే అందులో కేవలం 2% కేసుల్లో మాత్రమే వాస్తవం ఉంటోంది. కానీ కేసు పెట్టిన తర్వాత మిగిలిన 98% భర్తలు, వారి కుటుంబం అన్యాయంగా కటకటాల వెనుక క్షోభను అనుభవిస్తున్నారు. ఓవరాల్గా ఈ చట్టం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 95% పైగానే దుర్వినియోగం అయింది. తొలినాళ్లలో ఈ చట్టం మీద అంత అవగాహన లేకపోవడంతో తక్కువగా కేసులు నమోదయ్యేవి. కానీ ఏటేటా 498A చట్టం కింద నమోదయ్యే కేసుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. తాజా అంచనాల ప్రకారం ప్రతి 3 నిమిషాలకు భర్త ఈ కేసులో అరెస్ట్ అవుతున్నాడు. ఏటా దేశవ్యాప్తంగా 2 లక్షలకు తగ్గకుండా ఈ సెక్షన్ కింద కేసులు నమోదవుతున్నాయి. పైగా సోషల్ నెట్వర్క్లు, ఇంటర్నెట్ వంటివి బాగా అందుబాటులోకి రావడంతో ఈ చట్టం గురించి తెలిసిన చాలా మంది దానిపై పూర్తి అవగాహన లేకుండానే దాన్ని వాడేందుకు ప్రయత్నిస్తున్నారు. మారుతున్న కాలంతో పాటు మహిళల మనస్తత్వాల్లోనూ మార్పులొస్తున్నాయి. తన మాటే నెగ్గాలన్న పంతంతో చాలా మంది ఈ కేసును ఆశ్రయిస్తున్నట్లు తెలుస్తోంది. నిజానికి ఒక కుటుంబంలో భార్యే భర్తను వేధించినా ఆమెపై కేసు పెట్టడానికి వీల్లేదు. కానీ భార్యలు మాత్రం అయిందానికి కాందానికి కూడా ఈ సెక్షన్ కింద కేసులు పెట్టేస్తున్నారు. నిజంగా వేధించడం పక్కన పెడితే కనీసం భర్తలు తమ మాట వినకపోయినా, అత్తమామలకు అనుకూలంగా మాట్లాడినా 498A ప్రకారం కేసు పెట్టేస్తున్నారు. ఎవరైనా భార్య 498A కింద తన భర్త మీద కేసు నమోదు చేస్తే ఎలాంటి ప్రాథమిక విచారణ లేకుండా ఆమె భర్తను అరెస్టు చేస్తారు. కనీసం తన తప్పు లేదని చెప్పినా పట్టించుకోరు. ఒక భర్తనే కాదు, అతని తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్కా చెల్లెల్ని కూడా అరెస్టు చేస్తారు. ఇంకా మరికాస్త ముందుకెళితే ఈ చట్ట ప్రకారం భర్త తాతయ్య అమ్మమ్మలను, భర్త సోదరి సోదరుల పిల్లల్ని కూడా అరెస్టు చేయవచ్చనేలా ఉంది చట్టం. ఒక్కసారి ఈ సెక్షన్ ప్రకారం కేసు పెడితే అప్పటి వరకు నాలుగు గోడల మధ్య ఉన్న విషయం కాస్త ఏకంగా అరెస్టుల వరకు వెళుతుంది. నిజానికి భర్త అత్తమామలు తప్పు చేశారా లేదా అన్నది కూడా నిర్ధారించుకోకుండానే అరెస్టులు జరిగిపోతాయి. ఇక బెయిల్ కూడా రావటం సులువైన విషయం కానే కాదు. అంతేకాదు, ఈ కేసులో ఇరుక్కున్న వ్యక్తి సమాజంలో తలెత్తుకుని తిరిగే పరిస్థితే ఉండదు. భార్య తానే ఆవేశంలో కేసు పెట్టినట్లు తర్వాత అంగీకరించినా అప్పటికే భర్త కుటుంబ పరువు గంగలో కలిసిపోతుంది. ఈ కేసుల్లో చాలా మంది భర్తలు అరెస్టయ్యామన్న అవమానాన్ని భరించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. నిజంగా తమ భర్తలు ఏ తప్పు చేయకపోయినా వాళ్లను తమ చెప్పు చేతల్లో ఉంచుకోవాలనో లేక తమ పంతం నెగ్గించుకోవాలనో చాలా మంది భార్యలు ఈ చట్టాన్ని పావుగా వాడుకుంటున్నారు. దశాబ్దాలుగా సాగుతున్న ఈ దారుణంపై ఇన్నాళ్లకు సుప్రీంకోర్టు స్పందించింది. 498A అడ్డగోలు వాడకాన్ని విమర్శిస్తూ justice AK Goyal, justice UU లలిత్లతో కూడిన ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇకపై 498A కింద కేసు నమోదైతే వెంటనే భర్తను, అత్తమామలను అరెస్టు చేయకూడదని ఆదేశాలు జారీ చేసింది. పూర్తి ఆధారాలు లేకుండా అరెస్టు చేయకూడదని ఆదేశాలు.
నేను కానీ నా కుటుంబం కానీ చేసిన తప్పేంటి? పెళ్లి చేసుకోవడం నేను చేసిన నేరమా? అసలు మగవాణిగా పుట్టడం, వాడికి జన్మనివ్వడం, వాడికి తోడ పుట్టడం కూడా ఈ దేశంలో నేరమేమో.
Back. Section 498Aను భర్తలపై అన్యాయంగా ప్రయోగిస్తున్నారంటూ ఏళ్లకేళ్లుగా ఎంతమంది గొంతు చించుకుంటున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు. ఈ మేరకు దేశంలో చాలా నగరాల్లో భార్య బాధిత సంఘాలు కూడా మొదలయ్యాయి. కానీ ఇన్నేళ్లకు ఆ లక్షల మంది బాధిత భర్తల గోడు సుప్రీంకోర్టు పట్టించుకుంది. ఇకపై అడ్డగోలు అరెస్టులకు చెక్ పెట్టింది.
గృహహింస చట్టం ఒక్కసారి దీన్ని ప్రయోగిస్తే భర్తలే కాదు, వాళ్ల కుటుంబంలో ఎవ్వరున్నా దారికి రావాల్సిందే. నిజానికి వరకట్న హత్యల్ని, గృహహింస నుంచి మహిళలను కాపాడేందుకు ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. కానీ ఇదే చట్టంలో ఉన్న కొన్ని లొసుగులు ఏకంగా ఈ చట్టాన్ని పక్కదారి పట్టించేస్తున్నాయి. గృహహింసలో వాస్తవం లేకపోయినా భార్య పొరపాటున కేసు పెడితే చాలు భర్త కుటుంబం మొత్తాన్ని అరెస్టు చేయాలని చెబుతోంది చట్టం. ఈ చట్టాన్ని ఇంత తీవ్రంగా రూపొందించడానికి ఒకే ఒక కారణం అతివల మీద జరిగే దాడుల్ని తగ్గించాలని. కానీ అదే బలమైన ఆయుధం ఇప్పుడు అమాయకుల్ని కూడా బలి తీసుకు 498A చట్టం దుర్వినియోగంపై సుదీర్ఘంగా పోరాటం సాగుతోంది. తాజాగా సుప్రీంకోర్టు దీని మీద కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఇకపై ఈ సెక్షన్ కింద నమోదయ్యే ఏ కేసులో అయినా వెంటనే అడ్డగోలుగా భర్తను అతని బంధువుల్ని అరెస్టు చేయటానికి వీల్లేదని చెప్పుకొచ్చింది. అన్ని వరకట్న గృహహింస కేసులు తప్పనిసరిగా ఒక special police officer, district family welfare committee సభ్యులు పరిశీలించి నిర్ధారణ చేయాలి. ఈ కమిటీ పూర్తి స్థాయిలో బాధిత మహిళ ఇచ్చిన ఫిర్యాదులో వాస్తవాలను పరిశీలించి నెల రోజుల్లోగా ఒక పూర్తి స్థాయి నివేదికను సిద్ధం చేసి ఇవ్వాలి. అప్పటి వరకు ఈ కేసులో ఏ ఒక్కరిని కూడా అరెస్టు చేయటానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఆదేశించింది.
15 ఏళ్ల క్రితం మన అప్పటి పోలీస్ కమిషనర్ కృష్ణారావు గారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ చెప్తూ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని అరెస్ట్ చేయకూడదు, అరెస్ట్ చేయాలంటే డీసీపీ రిటర్న్ కన్సెంట్ కావాలి అని చెప్పేసి ఇచ్చారు. కానీ ఎవరు ఫాలో అయ్యారు, ఎవరు ఫాలో కావాలి. అలాగే 2014లో సుప్రీంకోర్టు స్పెసిఫిక్ డైరెక్షన్స్ ఇచ్చింది. అమ్మాయి కనుక కంప్లైంట్ ఇస్తే ఆ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత 41A కింద అక్యూజ్డ్ అందరికీ నోటీస్ ఇవ్వాలని, ఆ తర్వాత విచారించిన తర్వాత అప్పుడు అవసరమైతే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటే చేయండి అని. But nobody is following that. ఎందుకంటే వీళ్ళందరినీ సెన్సిటైజ్ చేయాల్సిన అవసరం ఉంది, పోలీసుల్ని, జ్యుడిషియల్ ఆఫీసర్ని, అడ్వకేట్స్ని, స్టాఫ్ని కూడా. అలాగే ఇప్పుడు ఉన్న డైరెక్షన్స్ ఒక విధంగా మంచివే, కాకపోతే ఏంటంటే దీన్ని కొంత అడిషనల్ బర్డెన్ లాగా తయారైందేమో అనిపిస్తుంది. ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీస్ ఉండాలి అన్నారు.
అంతేకాదు, ఈ కేసులో వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులందరూ హాజరు కావాల్సిన అవసరం లేదని కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. నిజానికి ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేస్తే భర్త, అత్త, మామలతో పాటు భర్త అక్క చెల్లెళ్లు, అన్నదమ్ముల్ని కూడా అరెస్టు చేయాలని చట్టం చెబుతోంది. అయితే వాళ్ళంతా ఒకే ఇంట్లో ఉన్నప్పుడే అన్నది ఇందులో ప్రాథమికత. కానీ భర్త తాలూకా అక్క చెల్లెళ్లు, అన్నదమ్ములకు పెళ్లిళ్లై వేరే కాపురాలు చేసుకుంటున్నా కొందరు పోలీసులు అత్యుత్సాహంతో వాళ్లను కూడా అరెస్టు చేస్తున్న సందర్భాలున్నాయి. వాస్తవంగా ఈ వివాదంతో సంబంధం లేని వాళ్లను కూడా అరెస్టు చేస్తూ వేధింపులకు గురి చేస్తున్న ఫిర్యాదులు కూడా గతంలో మానవ హక్కుల కమిషన్ ముందుకొచ్చాయి. అంతేకాదు, ఎన్ఆర్ఐ భర్తల నుంచి భారీగా భరణం కోరేందుకు కూడా చాలా మంది ఈ చట్టాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు. చాలా వరకు ఎన్ఆర్ఐ భర్తలపై ఈ వరకట్న గృహహింస చట్టం ప్రకారం కేసులు నమోదైతే ముందుగా పోలీసులు వాళ్ళ పాస్పోర్ట్లను స్వాధీనం చేసుకుంటున్నారు. ఇకపై ఇలాంటివి కూడా కుదరదని తేల్చి చెప్పేసింది. ఇలా నిజానిజాలను పరిశీలించకుండా అరెస్టులు చేయటం, పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోవటం వంటి చర్యలు ఆపై ఆ ఇద్దరి దాంపత్యాన్ని ఛిద్రం చేయటానికి మరింత కారణంగా మారుతున్నాయని విమర్శలున్నాయి. అంతేకాదు, ఈ కేసును సెటిల్ చేసి దంపతుల్ని ఒకటి చేయడానికి కూడా ఈ అరెస్టులు అడ్డంకిగా మారుతున్నాయి. చాలా కేసుల్లో కోడలు తమను అరెస్టు చేయించిందన్న అక్కసుతో మళ్లీ ఆమెను తమ కుటుంబంలోనికి ఆహ్వానించడానికి వెనకాడుతున్నారు. ఇలా సుప్రీంకోర్టు ఏకపక్షంగా అరెస్టులు వద్దని తేల్చి చెప్పేయలేదు. ఎవరైనా 498A చట్టం కింద ఫిర్యాదు చేస్తే వెంటనే నిందితుల్ని అరెస్టు చేయవద్దని మాత్రమే చెప్పింది. ఒకవేళ వరకట్న బాధితురాలిపై దాడి జరిగినప్పుడు ఆ దాడిలో ఆమె తీవ్ర గాయాల పాలైనా లేదా మృతి చెందినా ఆమె మరణానికి లేదా ఆమె గాయాలకు కారణమైన వాళ్లను వెంటనే అరెస్టు చేయవచ్చని సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. తీవ్రమైన కేసుల విషయంలో మాత్రం అరెస్టు చేయవచ్చని చెప్పింది. ఇప్పుడు ఈ సెక్షన్ కింద నమోదవుతున్న కేసుల్లో చాలా వరకు కుటుంబ కలహాలే ఉంటున్నాయన్నది ప్రాథమిక అంశం. ఇప్పటి వరకు నమోదైన వరకట్న వేధింపులు, గృహహింస చట్టం కింద నమోదైన కేసుల్లో వాస్తవంగా ఆధారాలున్న కేసులు 15.6% మాత్రమే. మిగిలినవన్నీ పూర్తి స్థాయిలో వాస్తవం లేకపోయినా బాధిత మహిళలు చిన్న చిన్న కారణాలకే కేసులు పెట్టినవి. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు, వేరుకాపురం పెట్టించేందుకు చేసిన చర్యలనే తేలింది. ఇలా అరెస్టులు వెంటనే వద్దని చెప్పినంత మాత్రాన తీవ్రమైన కేసుల్లో నిందితులు తప్పించుకునే వీలు లేకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేసింది సుప్రీంకోర్టు. మొత్తంగా ఈ సెక్షన్ కింద కేసు నమోదయ్యాక ఆ భార్యాభర్తల్ని కలిపేలానే చట్టాలు ఉండాలి తప్ప వాళ్లను పూర్తిగా విడదీసి విడాకుల వరకు వెళ్లేలా ఉండకూడదని స్పష్టం చేసింది.
ఈ 498 ఐపీసీని ఒక రక్షణ కింద ఉపయోగించుకోకుండా దాన్ని ఒక ఆయుధంలాగా ఉపయోగించుకుంటున్నారు. అందువల్లనే కేసెస్ నిలవకుండా కన్విక్షన్ రేట్ 15.6 మాత్రమే ఉన్నదని భావించి కొన్ని గైడ్ లైన్స్ జారీ చేయడం జరిగింది. అనవసరంగా వృద్ధులైన అత్తమామలను, ఆడపడుచులను, ఎక్కడో నివసించేటటువంటి ఆడపడుచులను, తోడికోడళ్లను, బావలను వాళ్ళందరినీ కూడా కేసులో అక్యూజ్డ్లుగా మారుస్తున్నారని భావించి ఎవరైనా సరే ఒక మహిళ పోలీసులను ఆశ్రయించి 498 ఆఫ్ ఐపీసీ కింద కేసు బుక్ చేసినప్పుడు ఆవిడ అక్యూజ్డ్గా ఎవరినైతే చేర్చిందో వాళ్ళందరి అలిగేషన్స్ కూడా వాళ్ళందరిపైన పెట్టినటువంటి అలిగేషన్స్ కూడా అవి నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే, ప్రాపర్ ఎంక్వైరీ కండక్ట్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సుప్రీంకోర్టు ఇలా తీర్పు ఇవ్వగా ఇదే సమయంలో మద్రాస్ హైకోర్టు ఈ సెక్షన్కు సంబంధించి మరో కేసులో మరో కీలక తీర్పునిచ్చింది. విడాకులు కోరుకునే భార్యలు భారీగా భరణం కోరుకోవడాన్ని తప్పుపట్టింది. హిందూ వివాహ చట్టం ప్రకారం విడాకులు తీసుకున్న భార్యలకు సదరు భర్తలు భరణం చెల్లించాలి. అయితే ఫ్యామిలీ కోర్టులు ఇష్టానుసారం ఈ భరణాన్ని నిర్ణయించడానికి వీల్లేదని మద్రాస్ హైకోర్టు తేల్చి చెప్పింది. మద్రాసుకు చెందిన ఓ వ్యక్తికి ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. కానీ నెలకు ఆ వ్యక్తి తన భార్యకు భరణం కింద 7,000 రూపాయలు చెల్లించాలని తీర్పునిచ్చింది. నిజానికి ఆ భర్తకు నెలకు వచ్చే జీతం 10,500 మాత్రమే. అందులో విడాకులు తీసుకున్న భార్యకు 7,000 ఇచ్చేస్తే మిగిలిన 3,500 రూపాయలతో తాను తన వృద్ధ తల్లిదండ్రులు ఎలా బతకాలని హైకోర్టును ఆశ్రయించాడు. కేసును పరిశీలించిన హైకోర్టు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును తప్పుబట్టింది. ఈ కేసులో సదరు వ్యక్తి తన జీతంలో మూడింట రెండొంతులు భార్యకే ఇచ్చేస్తే మిగిలిన జీతంతో తన తల్లిదండ్రులను ఎలా పోషిస్తాడంటూ మద్రాస్ హైకోర్టు చివాట్లు పెట్టింది. ఒకవేళ ఆ వ్యక్తి తన తల్లిదండ్రులను చూసుకోలేకపోతే మళ్లీ అతనిపై సిఆర్పిసి సెక్షన్ 125 కింద మరో కేసు పెట్టే ప్రమాదముందని చెప్పుకొచ్చింది. నిజానికి చాలా ఫ్యామిలీ కోర్టుల్లో విడాకులు ఇచ్చే సమయంలో భర్తలు వాస్తవ ఆదాయాలు, ఆస్తిపాస్తుల్ని పట్టించుకోకుండా భారీగా భరణం కోరుతున్నారన్న విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. తాజాగా టాలీవుడ్లో ఓ కమేడియన్ భార్య విడాకులు కోరుతూ కోర్టులో పిటిషన్ వేసింది. అందులో ఆమెకు నెలకు అక్షరాల 8 లక్షల రూపాయల మనోవర్తి చెల్లించాలని విజయవాడ ఫ్యామిలీ కోర్టు ఆదేశాలిచ్చింది. నిజానికి ఈ కేసు విషయంలో వాస్తవాలు, వాదోపవాదాలు అవన్నీ వాళ్ళిద్దరికీ పరిమితమైన మనోవర్తి విషయంలో కోర్టు ఇచ్చిన తీర్పు మాత్రం సాధారణ ప్రజల్ని అవాక్కయ్యేలా చేసింది. ఇదేదో ఇక్కడే జరుగుతున్న విషయం కాదు, దేశవ్యాప్తంగా ఇలా భారీ మనోవర్తి కోసం భర్తలపై ఇలాంటి కేసులు పెడుతున్న భార్యలు చాలా మందే ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఒక గుణపాఠం కావాలి.
Welcome back. దేశంలో నానాటికి స్త్రీలపై మితిమీరుతున్న గృహ హింసను అరికట్టేందుకు చేసిన ఈ చట్టం క్రమంగా అమాయక భర్తల పాలిట శాపంగా మారిందంటూ లక్షల విమర్శలు వెల్లువెత్తాయి. నిజానికి ఆధునిక సమాజం, ఉన్నత విద్య అభ్యసిస్తున్న మహిళలు ఎందుకు ఈ చట్టాన్ని ప్రయోగిస్తున్నారు? పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం వాడినట్లు ఏ చిన్న సమస్య వచ్చినా ఈ చట్టాన్ని ఆశ్రయిస్తున్నారా? సుప్రీం ఆదేశాలతో ఇకనైనా ఈ చట్ట వినియోగంలో మార్పు వస్తుందా?
498A చట్టం ప్రకారం కేసు నమోదు చేస్తే ఇప్పటి వరకు ఎలాంటి విచారణ లేకుండానే భర్తను అరెస్టు చేయొచ్చు. ఇదే ఈ చట్టంలో పెద్ద లోపం. అప్పటి వరకు పరువుగా ఉన్న కుటుంబం అరెస్ట్ అయితే వాళ్ళు మానసికంగా కుంగిపోతారు. ఇక పోలీసులు కూడా వాళ్లతో దురుసుగా ప్రవర్తించిన ఘటనలు చాలానే ఉన్నాయి. దీంతో అవమానాన్ని తట్టుకోలేక చాలా మంది భర్తలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని సేవ్ ఇండియన్ ఫ్యామిలీ అనే స్వచ్ఛంద సంస్థ చెబుతోంది. దాదాపు ఏటా దేశంలో వేలాది మంది భర్తలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఈ సంస్థ వెల్లడించింది.
ఇప్పటికే మన దేశంలో ఉన్న ఇలాంటి చట్టాలు చాలా వరకు భార్యపక్షంగానే ఉన్నాయి. ఇవి చాలవన్నట్లు కొత్త చట్టాల రూపకల్పనకు కొన్ని మహిళా సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. మహిళల రక్షణకు చట్టాలు రూపొందించవద్దని చెప్పడం ఇక్కడ ఉద్దేశం కాదు. ఆ రూపొందించే చట్టాలు కేవలం స్త్రీలను దృష్టిలో ఉంచుకొని కాకుండా ఇరు వర్గాల నుంచి ఎదురయ్యే సమస్యలను దృష్టిలో ఉంచుకొని రూపొందించాలన్నదే అందరి అభిప్రాయం. ఇవేమీ పట్టించుకోకుండా స్త్రీలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని చట్టాలు తయారు చేస్తే భవిష్యత్తులో పురుషులకు సామాజిక మనుగడే ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం ఉంది. ఈ చట్టం కింద మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వేలాది కేసులు నమోదవుతున్నాయి. ఎక్కడి వరకు ఎందుకు, గడచిన 10 ఏళ్లలో రెండు తెలుగు రాష్ట్రాల్లో 2.5 లక్షలకు పైగా వరకట్న వేధింపుల చట్టాలు 498A కింద కేసులు నమోదయ్యాయి. కానీ వాటిలో చాలా ఫిర్యాదులు నిరాధారమైనవని తేలాయి. నిజానికి ఇలా చిన్న చిన్న కారణాలకే భర్తలపై ఫిర్యాదులు చేయటానికి కారణాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు సంసారం సాఫీగా నడవాలంటే భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయాల్సిందే. ఇలా ఇద్దరికీ ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చేసరికి అహంకారం పాలు కాస్త పెరుగుతోంది. నాకేం తక్కువ, నేను సంపాదిస్తున్నానే అనే ధోరణి ఉద్యోగం చేసే భార్యల్లో పెరుగుతోంది. దీంతో చిన్న గొడవ వచ్చినా తన మాటే చెల్లాలని ఇద్దరూ పంతం పడుతున్నారు. ఇది కాస్త ముదిరితే భర్తను దారిలోనికి తెచ్చుకోవడానికి చాలా మంది 498Aను ఆశ్రయిస్తున్నారు. ఇక భర్తతో వేరుకాపురం పెట్టాలని, అత్తమామల పెత్తనాన్ని తప్పించాలని, తన మాటే నెగ్గాలని వారిపై కేసులు పెడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఇప్పుడు 498A కింద కేసులు నమోదు చేసే వారిలో ఎక్కువ మంది భార్యలు ఉన్నత విద్యను అభ్యసించిన వారే అన్నది గణాంకాలు చెబుతున్న.
కారణం ఏంటంటే నాలుగు గోడల మధ్య ఉండాల్సిన భార్యాభర్తల బంధం ఎప్పుడైతే నాలుగు రోడ్ల కూడల్లో పడిపోయిందో, పోలీస్ స్టేషన్లు కోర్టులోకి వెళ్ళిందో, దాంతో ఈ మిస్యూజ్ అన్న పాయింట్ వచ్చింది. ఎందుకంటే భర్త తన మాట వినలేదని చెప్పేసి, లేకపోతే తనకు కావాల్సిన ఇవ్వలేదని చెప్పేసి భర్తను ఒక్కడనే కాకుండా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇచ్చి వాళ్ళందరినీ ఇందులో కేసులో ఇరికించడం మూలంగా ఇది మిస్యూజ్ కావటం మొదలెట్టింది. ప్రాబ్లం ఏంటంటే నిజంగా బాధపడ్డ ఆడవాళ్ళు ఎప్పుడు కూడా సైలెంట్గా సఫర్ అవుతూనే ఉన్నారు, వాళ్ళు ముందుకు రావట్లేదు. కొద్దిగా అతి తెలివి ఉన్న వాళ్ళందరూ వచ్చారు. దీంతో ఏంటంటే ఈ స్కోర్స్ సెటిల్ చేసుకోవటం అని పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, వాళ్ళని పిలిపించడం పోలీస్ స్టేషన్కి, వాళ్ళని బెదిరించడం, ఆ తర్వాత మాకు కావాల్సింది ఏదో మాకు కావాలి, it could be anything, not exactly డబ్బే కాదు, నేను మా ఆయన విడిగా ఉండాలి, లేదా వాళ్ళు ఉండకూడదు, పేరెంట్స్ ఉండకూడదు, these kind of things అనమాట. ఎప్పుడైతే పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఉందో దాంతో ఈ మిస్యూజ్ అన్నది అంటే ఒక భయం క్రియేట్ అయింది.
పెళ్లి ప్రపంచం వేరుగా ఉంటుంది. తన వాళ్ళందరినీ వదిలి వచ్చిన అమ్మాయి కొత్త వాతావరణంలో ఇమడడానికి కొంత సమయం పడుతుంది. ఈ విషయాన్ని భర్తలు అర్థం చేసుకోవటం లేదు. ఇన్నాళ్లు మా ఇంట్లో ఇలాగే ఉంది, నువ్వెందుకు అర్థం చేసుకోవంటూ భర్తలు గయ్యమని లేస్తుంటారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. రెండు భిన్న ప్రపంచాల నుంచి వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కానీ మొండికేయటం తగదు.
అలా మొండికేసిన చాలా సందర్భాల్లో భార్యలు కోర్టుకెక్కిన సందర్భాలే ఉంటాయి. నిజానికి మనది పురుషాధిక్య ప్రపంచమే అయినా భర్తల్ని నానా చిత్రహింసలకు గురిచేసే భార్యలు ఉన్నారు. కానీ ఇలాంటివి వెలుగులోకి రావటం చాలా తక్కువనే చెప్పుకోవాలి.
ਕਿ ਮੇਰੀ ਜੁੱਤੀ ਆਉਣੀ ਚਾਹੀਦੀ, ਜੁੱਤੀ ਨਹੀਂ ਤੇ ਤੁਸੀਂ ਘਰ ਕੀ ਲੈਣ ਆਏ ਹੋ?
ఇలాంటివి ఎక్కువగా బయటకు రావు కాబట్టే మహిళల మీద సింపతి పెరుగుతూ వస్తోంది. కోడల మీద కేసు పెడదామని స్టేషన్కు వెళ్లిన అత్త ఫిర్యాదుల్ని కాకీలు ఉత్త ఫిర్యాదులుగానే కొట్టిపారేస్తున్నారు. ఇక భర్తలు భార్యల మీద కేసులు పెడితే కనీసం కంప్లైంట్ తీసుకోవడానికి కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్ సిద్ధంగా ఉండదు.
యూజ్ మిస్యూజ్ ప్రివెంట్ అవ్వడం కన్నా జనరల్గా సరిగా యూజ్ చేసుకోలేకపోతున్నారు మహిళలు ఈ సెక్షన్. ఒకవేళ 41 CrPC కింద నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించిన తర్వాత అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఉన్నది. అరెస్ట్ అంటే ఆఫ్టర్ థరో ఎంక్వైరీ. అయినప్పటికీ పోలీసులు చాలా మంది కూడా ఇది వ్యవహారం ఫాలో అవ్వట్లేదండి, డైరెక్ట్గా పిలిపిస్తున్నారు. ఈవెన్ టుడే కూడా ఇష్టం వచ్చినట్లు ఉన్నాయి. ఆ 41 CrPC నోటీసులు పేపర్లు అరెస్ట్ చేసే ముందు వాళ్ళకి ఇచ్చి సంతకాలు పెట్టండి అని చెప్పేసి బెదిరించిన సందర్భాలు కూడా మేము చూసాం. వాళ్లకు భయపడిపోయి ఉంటారు. పోలీస్ స్టేషన్ అనగానే అమ్మా నాన్నలు కానివ్వండి, అక్కా చెల్లెలు అందరూ వచ్చి ఉంటారు అక్కడికి. భయపడిపోయి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడుతున్నారు. తర్వాత ఎవరన్నా లా పరంగా క్వశ్చన్ చేసినప్పుడు ఆల్రెడీ మేము వాళ్ళకి నోటీస్ ఇచ్చాము, సంతకం పెట్టారని చెప్పేసి ఆ పేపర్లు తీసుకొచ్చి బయట పెడుతున్నారు. డేట్స్ కూడా ప్రీవియస్ డేట్స్ వాళ్ళు వేసుకుంటున్నారు. కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి వ్యక్తి ఎక్కడ సంతకం పెట్టాలో ఎక్కడ పెట్టకూడదు అన్న విషయం కనీసం ప్రైమరీ పరిజ్ఞానం కలిగి ఉండాలి.
చిన్న కారణాలకే కేసులు పెడుతున్నారని చాలాసార్లు రుజువైంది కూడా. అందుకే ఈ సెక్షన్ను రద్దు చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. 100కు 99 చోట్ల ఒక చట్టం దుర్వినియోగం అయినా వాటిని రద్దు చేస్తే నిజంగా అది ఉపయోగపడాల్సిన బాధితులకు ఉపయోగపడదు. అంటే లోపం చట్టంలో కాదు, దాన్ని వినియోగించుకునే వాళ్లలో ఉంది. పరిస్థితి పూర్తిగా చెయ్యి దాటినప్పుడే ఈ కేసు పెట్టాలన్నది న్యాయవాదుల అభిప్రాయం. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తితే ముందు కౌన్సిలింగ్ తీసుకోవాలన్నది మానసిక నిపుణుల మాట. ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటే పరిస్థితి అదుపులోకి వస్తుందన్నది కొందరి అభిప్రాయం. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఇప్పటికైనా అడ్డగోలు అరెస్టులకు చెక్ పెట్టవచ్చన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు భర్తలు. చట్టం ఎవరికీ చుట్టం కాదు.